హాయ్ అండి, మా జెస్సీకి లైట్గా ర్యాష్ వచ్చిందనమాట. ఇట్లా చెవుల కాడ కొంచెం గడ్డం కింద, అంటే వాటర్లో తడుస్తూ ఉంటాయి కదా, అంటే మనం ఏదన్నా తినిపించినప్పుడు వాటర్తో కడిగినప్పుడు కొంచెం ఎలర్జీ లాగా వచ్చిందనమాట. అయితే ఈ క్రీమ్ అయితే సూపర్గా పనిచేసిందండి. ఎవరికైనా షిజ్జు పప్పీస్ ఉంటే చూడండి, ఏదన్నా లైట్గా ర్యాష్ వచ్చినా పాపం అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. అయితే చూడండి, ఈ క్రీమ్ అయితే ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చూపిస్తున్నా. ఈ క్రీమ్ చాలా బాగా పనిచేసింది. ఇది డాక్టర్ ఇచ్చిండండి. చూడండి, ఇది వాడండి, ఓకేనా. ఇప్పుడు ఎక్కడ వచ్చినా కొంచెం నోరు పెట్టుకోకుండా, మళ్ళీ అవి నోట్లో పోకుండా కాస్త జాగ్రత్త తీసుకొని ఈ క్రీమ్ వాడండి. ర్యాష్ అనేది ఒక 2 డేస్లో తగ్గిపోయిందండి. చాలా బాగా పనిచేసింది అనమాట. ఒక 2 డేస్ ఇబ్బంది పడింది బాగా, ఆ తర్వాత ఇది రాసిన తర్వాత ఒక 2 డేస్కి తగ్గిపోయింది. చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఓకే, కనిపిస్తుంది కదా క్లియర్గా. ఓకే, thank you అండి.